అందరికీ నమస్కారం. astrology, న్యూమరాలజీ, వాస్తు, జెమాలజీకి సంబంధించి చాలా మందికి ఎన్నో అనుమానాలు ఉంటూ ఉంటాయి. వాటన్నిటినీ క్లియర్ చేయడానికి ఈ రోజు మనతో పాటు తనుష్క గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే అమ్మా.
నమస్తే అమ్మా.
మేడం, చాలా మంది అంటే కొంతమంది ఇంట్లో ఎవరైనా సడన్ గా పెద్దవాళ్ళు కానీ ఎవరైనా చనిపోయినప్పటి నుంచి మాకు సరిగ్గా సమస్యలు వస్తున్నాయి, లేకపోతే ఏవో ఒక ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నాము అంటారు. దానికి రీజన్ ఏంటి అంటారు? కొంతమంది పితృదోషం అని కూడా అంటారు. అది ఎంతవరకు కారణం అవ్వచ్చు?
పితృదోషం అంటే మా యాక్చువల్గా ఏంటంటే ఎవరైనా చనిపోతే దోషం అవుతుంది. అంటే చనిపోతే అంటే ఇప్పుడు చాలా మందికి ఏంది పితృ అంటే తండ్రిని అనుకుంటారు. యాక్చువల్గా తండ్రి చనిపోతుందా పితృదోషం అనేది కాదు, ఇది పితృదేవతలు అంటారు. అంటే ఇప్పుడు నేను కూడా ఒక జాతకం చూశాను. వాళ్ళ జాతకంలో చూసామంటే ఒక అమ్మాయి జాతకం అసలు వాళ్ళకి ఏమవుతుందంటే అక్కడ చక్రం చూడగానే ప్రశ్న చక్రం ఒకటి వేసాను. అందులో థర్డ్ హౌస్లో నెగిటివ్ గ్రహం అయి ఉంది. థర్డ్ హౌస్లో నెగిటివ్ గ్రహం అంటే సహోదర కారకుడు అనమాట. మూడే స్థానం జాతకంలో లగ్నంలోంచి ఆ మూడే స్థానంలో నెగిటివ్ గ్రహం ఉన్నప్పుడు నేను ఒక మాట అన్నాను, ఈ పాపకు కజిన్స్ కానీ లేదు వాళ్ళ సిబ్లింగ్స్ కానీ ఎవరైనా చనిపోయారని చెప్పేసి. ఎందుకంటే అక్కడ నెగిటివ్ గ్రహం అనేది థర్డ్ హౌస్కి వచ్చినప్పుడు వాళ్ళకి జాతక పరంగా అక్కడ అంత చూడగానే కనిపెట్టాను. మీరు చెప్పింది హండ్రెడ్ పర్సెంట్ నిజం మేడం. ఎందుకంటే మా బాబు రెండు వేల ఇరవైలో చనిపోయారు. సో దాని తర్వాతనే పాపకు సమస్యలు ఎక్కువ అయినాయని చెప్పారు. అంటే ఇవి ఎంత అంత కరెక్ట్గా మీరు చెప్పగలిగారు అని చెప్పిండు. అంటే జాతకం మనం చూడగా వాళ్ళ చక్రం చూసే ముందుగా ప్రసన్నం వేస్తాం. సో ఈ పితృదేవతలు పెద్దవాళ్ళు తండ్రియో లేదు తాతయ్యనో లేకపోతే పెద్దవాళ్ళు చనిపోతుందా దోషం అనేది కాదు. తోడు పుట్టిన వాళ్ళు చనిపోతానో లేకపోతే వాళ్ళ కజిన్స్ ఎవరినో చనిపోతానో, కొన్ని జాతకాలకు చూడండి చాలా క్లోజ్ ఫ్రెండ్ చనిపోతే కూడా పితృదోషం అనేది వస్తుంది. సరే, ఇది ఎట్లా ఫ్రెండ్ చనిపోతే దోషం ఎలా అవుతుంది, అసలు మనకు రిలేషనే కాదు కదా, జస్ట్ ఫ్రెండే కాదని అనుకోవచ్చు. కానీ దానికి కూడా రీజన్ ఉంటుంది. సరే, ఇది ఎలా చెప్పగలుగుతామంటే వాళ్ళ జాతక పరంగా చూసామంటే ఇప్పుడు ఎలా సహోదర స్థానం అనేది నేను కనిపెట్టి చెప్పాను, అలానే బుధుడు వచ్చి ఫ్రెండ్కి సంబంధించిన గ్రహం. అప్పుడు ఏమవుతుందంటే నెగిటివ్ గ్రహము బుధుడు మిథునంలోనో లేదు కన్యాలోనో ఉన్నప్పుడు వాళ్ళ చక్రం చూస్తే వాళ్ళకి ఏమవుతుందంటే వాళ్ళ చాలా క్లోజ్ ఫ్రెండ్ ఎవరైనా చనిపోయారా నేనే జాతకం చూడగానే కనిపెడతాను. లేకపోతే బుధుడు అనేటప్పుడు మేనమామ సంబంధించిన గ్రహం కూడా. సో అప్పుడు ఏమవుతుందంటే మనకు జాతకం చూస్తే అక్కడ అర్థమైపోతుంది. సో అక్కడ ఏమవుతుందంటే నేను మాట్లాడినప్పుడు వీళ్ళ ఫ్రెండ్ ఎవరినో చాలా క్లోజ్గా ఉన్న వాళ్ళు చనిపోయారంటే, సో ఇంత ముందుగా కూడా ఒక క్లయింట్ ఒకసారి మేము ఏమైందంటే డైరెక్ట్ అపాయింట్మెంట్ ఇచ్చినప్పుడు కూడా ఒక బాబు వాళ్ళ పేరెంట్స్ వచ్చారు. తను ఏంటంటే తమిళనాడు కోయంబత్తూరులో చదువుతున్నాడు. బట్ అయితే ఆయన ఏంటంటే జాతకం చూడంగా ఇక్కడ బుధుడు నెగిటివ్ అయ్యాడు. సో ఇక్కడ వాళ్ళ ఫ్రెండ్ ఎవరినో చనిపోయారని అడిగాను. అవును మేడం అన్నారు. ఎందుకంటే తను అసలు ఫ్రెండ్ రూమ్మేట్ చనిపోయిన తర్వాత తనకేమైందంటే అసలు తను సైకోలాగా అయిపోయాడు పాపం, చాలా డిప్రెషన్కి వెళ్ళిపోయారు. అసలు తను కాలేజ్లోనే టాపర్, ఆ అబ్బాయి అసలు చదవలేకుండా ఎక్కువ డిప్రెషన్కి వెళ్ళిపోయి హెల్త్ బాగాలేకుండా అసలు తనే ఎవరైనా తనకే తెలియకుండా అంత ఒక సిచ్యువేషన్, అసలు తనకి హెల్త్ బాగాలేకుండా దానివల్ల ఇంత డిప్రెషన్కి వెళ్ళిన దానివల్ల వాళ్ళు అంటే వాళ్ళ ఇంటికి తీసుకొచ్చేసారు అబ్బాయిని. అసలు వాళ్ళు బాధపడిన విషయం చూడండి. నేను వేరే వాళ్ళ గురించి ప్రోగ్రాంలో అసలు ఏమైతుందంటే పితృదేవతల గురించి ఒకసారి చెప్పాను. అంటే ఒక క్లోజ్ ఫ్రెండ్ చనిపోతే కూడా దోషం వస్తుందని. సో దాని తర్వాత వీళ్ళు వచ్చి మళ్ళీ అప్రోచ్ అయ్యారు. సో వాళ్ళకి రెమెడీ ఇచ్చాం. అంటే పితృదోషం అనేటప్పుడు చాలా మందికి ఏమవుతుందంటే తోడు పుట్టిన వాళ్ళు లేదు ఫ్రెండ్, లేకపోతే ఒక పెద్ద కంపెనీ పెట్టి నడిపిస్తారు అనుకోండి, అక్కడ వాళ్ళ దగ్గర ఎవరైనా ఒక లేబర్ చనిపోతే అప్పుడు ఏమవుతుందంటే వాళ్ళకి దాని తర్వాత బిజినెసే సెట్ అవ్వకుండా కూడా ఉంటుంది. ఈ విషయం ఎందుకు చాలా మందికి తెలియదు. ఇప్పుడు ఎందుకు లేబర్ చనిపోయిన దానికి మనకి ఇక్కడ ఏం ప్రాబ్లం, అసలు వాళ్ళ బాస్కి ఏం ప్రాబ్లం అంటే జనరల్గా నెగిటివ్ గ్రహం శని, అంటే ఆయన వచ్చి నీచకారకుడు. వాళ్ళ దగ్గర వర్క్ చేసే వాళ్ళు ఎవరినో చనిపోతే అక్కడ నుంచి వాళ్ళ బిజినెసే ఆగిపోతుంది. సో ఈ విషయాలు కూడా మనం జాతకం పరిశీలన చేస్తే తెలుసుకోవచ్చు. అయితే ఇప్పుడు పితృదోషం అంటే చాలా మందికి ఏమవుతుందంటే అసలు ఏమేం సమస్యలు వస్తుంది అనే విషయం ఫస్ట్ మనం తెలుసుకోవాలి. ఇప్పుడు కొన్ని ఆరోగ్య సమస్యలు, కొన్ని ఇళ్ళలో అసలు ఏ మంచి పనులు జరగదు, పెళ్లి విషయం కానీ ఏది మొదలు పెట్టినా కానీ. ఇంకొకటి ఏంటంటే పితృదోషం ఉన్నప్పుడు వాళ్ళకి ఎప్పుడు ఇంట్లో గొడవలు అవుతూ ఉంటుంది. సో ఇలా విషయాలు అయితే పితృదోషం వల్ల వస్తుంది. సరే, పితృదోషం అంటే మేము కామన్గా వెళ్ళి పూజలు చేసుకుంటాం కదా, అసలు ఇప్పుడు చాలా మంది కాశీ కానీ లేదు గోకర్ణం కానీ వెళ్ళి చేసుకుంటూ ఉంటారు. కానీ వాళ్ళకి అప్పుడు కూడా సమస్యలు అయితే క్లియర్ అవ్వలేదు, మేము చేసుకున్నాం కదా ఎందుకు ఇది కంటిన్యూ అవుతుంది అని మీరు చెప్తున్నారు మేడం అంటే నేను ఒక మాట అంటాను, వాళ్ళ చక్రం పరంగా వాళ్ళకి ఎందుకు ఆ పితృదోషం వచ్చింది అనేది మనం చూడాలి. ఇప్పుడు నేను ఒక మాట అన్నాను కదా, వాళ్ళ తమ్ముడు చనిపోయాడు అప్పట్లోంచి అమ్మాయికి బాగాలేదని చెప్పాను. కానీ బా పాపకే బాగుండట్లేదు, వాళ్ళ ఇంట్లో ఉన్న వాళ్ళకి సమస్య అక్కడ కనిపించలేదు. ఎందుకంటే ఈమె జాతకానికి వాళ్ళ తోడు పుట్టిన తమ్ముడు చనిపోతే నెగిటివ్ అనేది జరుగుతుంది. అందుకే ఎవరెవరు చక్రంలో అసలు పితృదోషం వల్ల అంటే వాళ్ళ చక్రం చూసిదా మనం రెమెడీ ఇవ్వాలి, కానీ అసలు మనం కామన్ రెమెడీ చేసుకున్న అసలు సెట్ అవ్వదు. అందుకే ఏమవుతుందంటే చాలామంది పూజలు చేసుకుని కూడా ఫలితం లేదు అని చెప్పిన వాళ్ళు మనం వినే ఉంటాము. అంటే దీని అర్థం ఏంటంటే కాశీకి వెళ్ళవద్దని చెప్పలేదు, గోకర్ణం వెళ్ళవద్దని చెప్పలేదు. వెళ్ళి చేయించుకున్న తర్వాత కూడా వాళ్ళకి కంటిన్యూ అవుతుందంటే వాళ్ళ వాళ్ళ జాతక పరంగా నెగిటివ్ ఎక్కువ ఉన్నప్పుడు ఆ పితృదోషం అనేది అసలు అది కంటిన్యూ అవుతూ ఉంటుంది. సో ఇదంతా మనం సాల్వ్ చేసుకోవాలంటే తప్పకుండా జాతకం అనలైజ్ చేస్తేనే వాళ్ళకి పితృదోషం వచ్చింది అనేది మనం కనిపెట్టి దానికి తగినట్టుగా పరిహారం చేసుకుంటే హండ్రెడ్ పర్సెంట్ అయితే రిజల్ట్ ఉంటుంది మా.
ధన్యవాదాలు మేడం. చూసారు కదండి పితృదోష కారణాలు మరియు ఆ పితృదోష నివారణకు సంబంధించిన పరిహారాలు, పరిష్కారాలు విన్నారు కదా. మీరు కూడా వాటి నుంచి బయటపడాలి అనుకుంటే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్ని కాంటాక్ట్ అయి సంప్రదించవచ్చు.